ఈరోజు నాకు ఎంతో ఇష్టమైన కూర అని అంటారు అనుకుంటున్నారు. నాకు అస్సలు ఇష్టమైన కూర ఉంటుంది.
హాయ్ ఫ్రెండ్స్, నేను ప్రొద్దుట మీటింగ్కి వెళ్ళానండి. ఎమ్మెల్యే గారి మీటింగ్కి వెళ్ళి ఇప్పుడే వచ్చాను. నాకు అవి వచ్చేటడికండి దొండకాయ వేపుడు చేసి పెరుగు తాలింపు పెట్టింది ఫ్రెండ్స్. ఇవి ఏంటనుకున్నారు, కాలిపోతుంది ఉప్పు చేప ముక్కలండి, చావిడే ముక్కలు. ఇవి ఎన్ని రోజులైందో ఫ్రెండ్స్ తిని, ఎందుకంటే వీళ్ళు ఎవ్వరు తినరండి. ఇది ఎక్కడ ఏపుతుంటే ఇక్కడ పారిపోద్దండి. మా అమ్మాయి అయితే, మా పెద్దమ్మాయి అయితే బాగా తింటుంది, ఇష్టం. నాకు ఇష్టం, మా ఆయన గారికి ఇష్టమే. కానీ ఆయన తినకూడదండి, ఆపరేషన్ అది అయింది కాబట్టి. కానీ రాగానే నాకు వండుకొని తినాలనిపించిందండి. అసలు వేడివేడిగా వండేసుకున్నాను ఫ్రెండ్స్. చక్కగా ఆయిల్ ఎక్కువ వేసుకొని చక్కగా వేపుడు ముక్కలు వేపి పక్క తీసి ఉల్లిపాయలు అవి చక్కగా రెండే రెండు ఉల్లిపాయలు వేసుకుని వండుకున్నానండి కమ్మగా. ఇదిగోండి, చాలా బాగుంది ఫ్రెండ్స్. చూస్తాను ఇప్పుడు ఎలా పడుతుందో, పట్టు పట్టేస్తాను. చాలా చాలా బాగుందండి చేప ముక్కండి. బాబా ప్రాణం ఎక్కడికో వెళ్ళిపోతుందండి. ఎన్ని ఎన్ని రోజులు కాదు ఫ్రెండ్స్, ఎన్ని నెలలైందో ఉప్పు చేప తిని. మా అమ్మ వాళ్ళ ఇంట్లో బాగా తినేదాన్ని. మళ్ళీ నాకు మొన్న అనుకోకుండా ఇవి కనిపించండి మార్కెట్లో, కొనుక్కోవాలనిపించింది, కొని తెచ్చుకున్నాను నేను. చాలా బాగుందండి కూర. మీకు కూడా ముద్ద పెట్టమంటారా? మా అమ్మాయికి పెడతాను చూడండి, ముఖం ఎలా పెడుతుందో. అదిగోండి పారిపోద్ది అంతే మా అమ్మాయి అయితే. మీకు పెడతాను రండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, ఆకలేసేస్తుంది, భోజనం చేస్తాను నేను.
పెద్దగా.